అందరికీ హాయ్ అండి, welcome to Prudhvi tarot. అందరూ ఎలా ఉన్నారు? నిన్న వీడియో రాలేదండి, ఏమీ అనుకోవద్దు, మా దగ్గర పవర్ లేదు వర్షం వల్ల, అందుకు నిన్న నేను వీడియో తీయలేకపోయాను. ఇంకోటి ఏంటంటే నేను ఈ పృథ్వీ టారో తర్వాత ఇంకొక ఛానల్ స్టార్ట్ చేశానండి. ఆ ఛానల్ పేరు సన్లైట్ ఛానల్, సన్లైట్ టారో. అది నా సెకండ్ ఛానల్. మీరు పృథ్వీ ఛానల్ని ఆదరించి అభిమానించినట్టే నా సన్లైట్ టారో ఛానల్ని కూడా ఆదరించి అభిమానిస్తారని కోరుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక చిన్న మనవండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టే, ఈ ఛానల్ని మీరు ఫాలో అవుతున్నట్టే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. మీకు డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్తో, నాకు తోచిన టాపిక్స్తో ఖచ్చితంగా ఇంతకుముందు మిమ్మల్ని ఎలా అయితే హీల్ చేశానో అలాగే హీల్ చేయాలనుకుంటున్నాను. అందులో ఇందులో డిఫరెంట్ కంటెంట్తో డిఫరెంట్ రీడింగ్స్ వస్తాయి. ఆ ఛానల్ కూడా ఆదరించండి. ఛానల్ పేరు సన్లైట్ టారో అండి. సేమ్ నెంబర్ ఉంటుంది, అక్కడ కూడా ఇదే నెంబర్ ఉంటుంది. అది కూడా నా ఛానలే. ఆ ఛానల్ని మీరు ఆదరిస్తారని కోరుకుంటున్నాను, మీరు నాకు సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చి మీ పర్సన్ మీకు దూరమైన తర్వాత మీ సిచ్యువేషన్ ఎలా ఉంది, మీ పరిస్థితి ఎలా ఉంది, అంటే మీరు ఎలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నారు, ఎలా ఎలా ఉంది అన్న దానిపైన ఈరోజు రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. అంటే ఎప్పుడు మీ పర్సన్ గురించే తీస్తున్నాము, ఎప్పుడు మీ పర్సన్ గురించి అనుకుంటున్నాం, ఇప్పుడు మీరు ఎలా ఉన్నారు, ఈ బ్రేకప్ తర్వాత మీరు ఎలా ఉన్నారు అన్న దానిపైన ఈరోజు రీడింగ్ తీస్తున్నానండి. మర్చిపోయాను, అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. సారీ, మీరు అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్స్ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ప్లీజ్ చెప్పండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ దూరమైన తర్వాత మా వ్యూవర్స్ ఎలా ఉన్నారు, వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఎలాంటి ఫీలింగ్తో ఉన్నారు, ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నారు, ప్లీజ్ చెప్పండి. యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. ఏంటండి డబ్బులకు బాగా ఇబ్బందిగా ఉందా మీకు? డబ్బుల గురించి ఆలోచిస్తున్నారా? మీ పర్సన్కి అంత డబ్బు ఇచ్చేసారా మీరు? దాని గురించేనా టెన్షన్ అంతా? ఉంటారండి మంచి మనసుతో మీరు ఇచ్చిన ఆ పది రూపాయలైనా వాళ్లకు మంచికే ఉపయోగపడతాయి. కాకపోతే మిమ్మల్ని మాత్రం నట్టింట్లో ముంచి వెళ్ళిపోతారు.
Bottom of the deck, Five of Wands, <clears throat> Seven of Swords, Devil. Okay, మీ పర్సన్ మీకు దూరమైన తర్వాత మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనంటే ఇక్కడ ఫోర్ ఆఫ్ పెంటికల్ వచ్చిందండి. అంటే ఇది కొంచెం ఆర్థికమైన స్థిరత్వం సరిగ్గా లేకపోవడాన్ని సూచిస్తుంది. ఎలాగనంటే మీరు ఏదో తెలియని ఒక మనీ లావా ఫైనాన్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు. అది నాకు తెలిసి ఇది మీ పర్సన్ దూరమైన తర్వాత తీసాం కనుక మీరు మీ పర్సన్ కోసం అయితే ఏదైనా అమౌంట్ ఇవ్వడం, లేకపోతే బిజినెస్ పెట్టుకున్నానంటే మీరేమైనా అమౌంట్ వాళ్ళకి ఇవ్వడం, తర్వాత ఇస్తాను అన్నా కూడా మీరు ఫైనాన్షియల్గా మీ పర్సన్కి చాలా హెల్ప్ చేస్తుంటారనండి. అయితే తర్వాత ఏం జరిగింది అని అంటే మీ పర్సన్ రిలేషన్లో ఉన్నంతసేపు మీరు ఇవ్వడం వాళ్ళు తీసుకోవడం, మీరు ఇవ్వడం వాళ్ళు తీసుకోవడం, ఇదే సరిపోయింది. ఏ రోజు నీకు ఎప్పుడు నువ్వు నాకు ఇస్తున్నావు ఒక పది రూపాయలు నేను నీకు ఇవ్వాలని మీ పర్సన్ ఎప్పుడు అడగలేదు. ఎంతసేపు మీరు ఇస్తూనే వెళ్ళిపోయారు. ఆ ఇస్తూ ఇస్తూ ఏమైంది అని అంటే మీకు తెలియకుండానే మీ వెనకాల ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువయ్యాయి. అది మీకు అర్థం అవుతోంది, నా వెనకాల నాకు ఫైనాన్స్ ట్రబుల్స్ ఎక్కువ అవుతున్నాయి, ఫైనాన్షియల్గా నేను స్టెబుల్గా లేను, నా పర్సన్ అడుగుతూనే ఉన్నారు, నేను ఇస్తూనే ఉన్నాను, అప్పులు చేసా, లోన్లు పెట్టా, వేరే వాళ్ళని అడిగా, క్రెడిట్ కార్డ్సా డెబిట్ కార్డ్సా ఇష్టం ఉన్న కార్డ్స్ని తీయడము, మీ పర్సన్కు కావాల్సినంత అమౌంట్ ఇవ్వడము, క్రెడిట్ కార్డ్స్ కూడా ఉపయోగించి మీ పర్సన్కి డబ్బులు ఇచ్చి ఆ క్రెడిట్ కార్డ్ ఇంట్రెస్ట్లు కూడా మీరు ఎంతో కట్టి ఎంతో లాస్ అయి ఉంటారండి. కొందరైతే ఏదైనా విలువైన వస్తువులు బ్యాంకుల్లో పెట్టి కూడా ఇచ్చి ఉంటారు. కొందరైతే బిజినెస్ కోసం వాళ్ళ ప్రాపర్టీని కూడా పెట్టించుంటారు. కొందరైతే టెన్ రూపీస్ వడ్డీకి కూడా తీసుకొచ్చి ఇచ్చి ఉంటారు. అంటే ఈ ప్రేమ పిచ్చి అలాంటిది. ఇక్కడ మీ పర్సన్ ఎందుకు అడుగుతున్నారు అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోలేదు, కానీ నా పర్సన్ అడుగుతున్నారు, నా పర్సన్కి ఇవ్వాలి, నా పర్సన్ బాగుండాలి అన్న ఒక పిచ్చి ఆలోచనే తప్పితే నేను ఎక్కడి నుంచి తెస్తున్నాను, ఈరోజు నేను డబ్బిస్తున్నాను, రేపు నా పరిస్థితి ఏంటి, ఈ పర్సన్ మీ జీవితంలో మీతో పాటు శాశ్వతంగా ఉండే పర్సనా అని మీరు ఆలోచించలేదు. కాకపోతే ఆ ప్రేమ అంటే ఇది గుడ్డి ప్రేమ ఒకటి. మీ మనసు ఎలాంటిది అని అంటే హెల్ప్ చేసే నేచరే కానీ మీకు ఒకరిని అడిగే నేచర్ కాదండి. నాకు తెలిసినంత వరకు ఒకరిని దేహి అని పది రూపాయలు అడిగే నేచర్ మీది కాదు. మీకు ఇచ్చే ఇచ్చే నేచరే కానీ తీసుకునే నేచర్ కాదు మీది. అలాంటి సందర్భంలో ఏంటంటే మీరు ఇంకా ఎడమ చేయి కుడి చేయి అంటూ లేకుండా ఇష్టానికి వాళ్ళు అడిగే కొద్దీ మీరు ఇవ్వడం, వాళ్ళు అడిగే కొద్దీ మీరు ఇవ్వడం ఇస్తూ వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏమైంది అని అంటే మీ పర్సన్ మీకు బ్రేకప్ చెప్పి వెళ్ళిపోయిన తర్వాత, మీ నుంచి దూరంగా వెళ్ళిపోయిన తర్వాత మీకు ఒకటి కాదండి, ఫైనాన్స్ సమస్యలు మీ తల మీద పడ్డాయి, కుటుంబ సమస్యలు పడినాయి, మీ పర్సన్ మీ జీవితం నుంచి వెళ్ళిపోయిన వెళ్ళిపోయారన్న బాధ, ఒక ఆవేదన, సొసైటీలో నన్ను ఏమనుకుంటారో అన్న ఒక ఆవేదన. మీకు ఒకటి కాదు, మీరు అష్టదిగ్బంధనంలో ఉండినట్టు ఉండిపోయారు ఇప్పుడు. ఇంకొకటి మెయిన్గా మీకు ఫైనాన్స్ ప్రాబ్లమ్స్, ఈఎంఐలు కట్టాలా, లోన్స్ తీసుకుంటే, క్రెడిట్ కార్డ్స్ అంటే లక్షల్లో తీసుకుంటే బోలెడు వడ్డీలు కట్టాలా, అక్కడ లోన్స్కి అమౌంట్ పే చేస్తూ ఉండాలా, ఎన్నో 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 అండి. మీరు ఇచ్చిన డబ్బుకి అసలు చెప్తున్నాను కదా, దానికి ఆది అంతం లేనే లేదు, అంత ఇచ్చారు. ఇచ్చినా మీ మీ లైఫ్లో మీ రిలేషన్ నిలబడిందా? ఆ పర్సన్ మీతో ఉన్నారానంటే నెత్తి మీద మొత్తేసి వెళ్ళిపోయారండి. అవసరం ఉన్నంత డబ్బు తీసుకున్నారు, వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏంటి అని అంటే మీరు మీ పర్సన్ని రిలేషన్ బ్రేకప్ అయిన తర్వాత మీరు లక్షల్లో ఇచ్చుంటే ఎలా ఊరుకుంటారు? అంటే మేడం రిలేషన్ ఉంటే డబ్బు అడగకపోవచ్చా, రిలేషన్ లేకపోతే డబ్బు తీసుకోవచ్చా అని అంటే ఒకటండి, మనిషి అన్ని రకాలుగా ఓడిపోవడానికి సిద్ధంగా ఉండరు. ఇప్పుడు రిలేషన్ కావాలనంటే మీ ప్రాణాలైనా ఇస్తారు. ఆ రిలేషనే వద్దు, నువ్వు పక్కకి వెళ్ళిపో, నువ్వు నాకు ఇష్టం లేదు, నీతో నాకు అవసరం లేదు, నాకు వేరే వాళ్ళు ఉన్నారు అన్న తర్వాత మీ మనసు ఎంత నొచ్చుకుంటుంది? ఆ పెయిన్లో మీరు డబ్బు అడగొచ్చు, డబ్బే కాదు మీరు ఇచ్చిన విలువైన గిఫ్ట్లు ఏవైనా మీరు రిటర్న్ అడగొచ్చు. అది నేను తప్పని నేను అనట్లేదండి. ఎందుకంటే మీరు ఎంత ప్రేమగా ఇచ్చినా అక్కడ మీకంటూ ఒక గుర్తింపు లేదు, మీరు చేసిన సాక్రిఫైజెస్కి ఒక విలువ లేదు, అసలు మీకే ఒక విలువ లేదు మీ పర్సన్ లైఫ్లో. అలాంటప్పుడు మీరు అడగడంలో తప్పు లేదు. ఈ విషయంలో మాత్రం నేను ఏకీభవిస్తాను, అడగడంలో తప్పు లేదు. ఎందుకంటే ఆ పర్సన్ మీ లైఫ్ అనుకున్నారు, మీ జీవితం అనుకున్నారు, మీ చిరమార్థం వరకు మీతో ఉంటారనుకున్నారు. కానీ ఆ పర్సన్ మిమ్మల్ని మధ్యలో వదిలేసిపోవడం వాళ్ళు మిమ్మల్ని మోసం చేసినట్టు కాదా? మీరు అడిగి మీరు ఇచ్చిన డబ్బు, మీరు ఇచ్చిన గిఫ్ట్లు మీరు అడిగితే మీరు మోసం చేసినట్ట? వాళ్ళు జీవితాన్నే తీసుకొని వెళ్ళిపోయారండి. మీరు కేవలం డబ్బే అడుగుతున్నారు, వాళ్ళు మీ జీవితాన్నే లాక్కొని వెళ్ళిపోయారు. మీరు కేవలం డబ్బు మాత్రమే అడుగుతున్నారు. మీరున్న రిలేషన్లో ఎన్ని సంవత్సరాలు ఉన్నారో కానీ ఇప్పుడు మీ ఎమోషన్కి విలువ కడతారా? మీరు పడిన బాధలకి విలువ కడతారా? ఆ లేదు మీరు అనుభవించిన ఆ పెయిన్కి విలువ కడతారా? మీ పర్సన్ దేనికి విలువ కట్టగలరు? దేనికి విలువ కట్టలేరు. మీరు ఆ కోపంలో ఆవేశంలో అంటే అంటే అనేవాళ్ళు ఉన్నారండి, నేను అనమని చెప్తాను. ఎందుకనంటే అక్కడ ఫ్యామిలీకి చెప్పకుండా ఎంతోమంది ఎంతోమంది ఎన్నో రకాలుగా డబ్బులు ఇచ్చి ఉంటారు. అవి అడగడంలో తప్పు లేదు. ఎందుకంటే రేపు రేపటి రోజున మీ ఫ్యామిలీ క్వశ్చన్ చేస్తే మీరేం సమాధానం చెప్తారు? అంటే మరి పర్సన్ లైఫ్లో ఉంటే డబ్బులు అడగకపోయే వాళ్ళం కదా, మరి అప్పుడు మా ప్రాబ్లం ఎలా క్లియర్ అయ్యేది అని మీరు అడిగితే అప్పుడు మీ పర్సన్ మీతో ఉంటారండి. మీ కష్టంలో మీ పర్సన్ ఉంటారు. అప్పుడు మీరు ఖచ్చితంగా ఆ ఫైనాన్స్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో అవి మీరు ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటి, పర్సను లైఫ్లో లేరు, డబ్బు మీ దగ్గర లేదు, అనవసరమైన అవమానాలు ఎదుర్కొంటున్నారు, లేనిపోని నిందలు పడుతున్నారు. అలాంటప్పుడు మీరు అడగడంలో తప్పు లేదు. జీవితాన్ని లాక్కొని వెళ్ళిపోయారు మీ పర్స్ మీ పర్సన్. అలాంటప్పుడు మీరు డబ్బు అడగడంలో తప్పు లేదు. నేను ఈ విషయంలో ఏకీభవిస్తానండి, మీరు అడగడంలో తప్పే లేదు.
అంటే ఇది స్వార్థం అవుతుంది మేడం, ఇంత ప్రేమించిన తర్వాత మేము ఎలా డబ్బు అడుగుతాము అని అంటే అడగకపోతే మీ కర్మ. ఎందుకంటే మోసగాళ్లను, మోసగత్తెలను ఇద్దరిని అంటున్నానండి, ఆడమొగ ఇద్దరిని మోసం చేసి డబ్బు తీసుకున్న వాళ్ళని అడగడంలో తప్పు లేదు అన్నది నా ఉద్దేశం అండి. నిజంగా వాళ్ళు జెన్యూన్ పర్సన్ అయ్యి వేరే కారణాల వల్ల మిమ్మల్ని వదులుకోవాల్సి వస్తే నేనే చెప్తాను, మీకోసం ప్రాణాలు ఇచ్చే స్థితిలో ఉన్నా వాళ్ళు మీకు మీ దగ్గర ఉండలేకపోయారు, అనుకోని కారణాల వల్ల మీకు దూరం అయ్యారు కనుక అలాంటివి అడగద్దు అని నా రీడింగ్లో నేనే చెప్తాను. అంటే నేను అన్నంత మాత్రాన మీరు అడగరు, అడగకుండా ఉండరు, కానీ చెప్తున్నానండి. అలా మోసం చేసే వెళ్ళిపోయే వాళ్ళకి మీరు ఇంకొక ఆఫర్ని ఇచ్చినట్టే అవుతుంది. అంటే వాళ్ళకి అన్ని రకాల మీరు మేలు చేసినట్టే కదా. రిలేషన్ నుంచి బయటకు వచ్చి థర్డ్ పార్టీకి దారి చూపించారు, డబ్బు పరంగా ఇచ్చి వాళ్ళ లైఫ్కి ఒక మార్గం చూపించారు. ఇక్కడ మీరు ఏడుస్తున్నారు, డబ్బు పరంగా మీరు బాధపడుతున్నారు, వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎంజాయ్గా ఉన్నారు. మీరు అడగడంలో తప్పు లేదు, ఇంత బాధపడాల్సిన అవసరం లేదు మీరు డబ్బుల కోసం. ఫైనాన్షియల్గా మీరు ఇంత బాధపడాల్సిన అవసరం లేదు. అడిగితే అడిగేయచ్చు, తీసేసుకోండి హ్యాపీగా, ఏముంది, మీ డబ్బే కదా. ఒక్క నిమిషం అండి. ఇంకొకటి, మీకు ఏదైనా ఒక మంచి ఆపర్చునిటీ వస్తే బాగుండు అని, అంటే నేను ఇలా అంటున్నాను కాదండి, రిలేషన్లో ఉన్న తర్వాత ఒక మనిషిని మర్చిపోయి ఇంకొక మనిషి జీవితంలోకి ఎలా వెళ్తాం మేడం అని మీరు అనొచ్చు. నేను అలా వెళ్ళమని చెప్పట్లేదు. కాకపోతే దేవుడు అనుకోకుండా ఒక బంధాన్ని దూరం చేశారు అని అంటే మనకు తెలియకుండానే ఇంకొక బంధాన్ని దగ్గర చేస్తారు. ఇప్పుడు వచ్చేవాళ్ళు మీ జీవిత భాగస్వాములే అయి ఉండొచ్చు, నేను అలా చెప్తున్నాను. ఇప్పుడు మీ ఇప్పుడు వచ్చేవాళ్ళు పెళ్లి కాని వాళ్ళకి మీ జీవిత భాగస్వాములే అయి ఉండొచ్చు. లేదు ఒక ఫ్రెండ్ లాగానో, ఒక నైబర్ లాగానో, లేదు మీ మీ పెయిన్ పంచుకునే ఒక ఏమంటారు ఒక గురువు లాగానో ఎవరో ఒక వ్యక్తి మీ జీవితంలోకి రావచ్చు. అలాంటి ఒక ఆఫర్ మీకు వస్తుంది అని ఇక్కడ నాకు అనిపిస్తుంది, నేను చెప్తున్నాను. ఏదో ఒకటి అంటే మీ మీరు హీల్ అయ్యే విధంగా ఎవరో ఒక వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు ఖచ్చితంగా. మీరు హీల్ అవ్వడానికి దేవుడు పంపిస్తాడు ఖచ్చితంగా. అంటే ఒక చెడును దూరం చేశారు అంటే ఒక మం ఒక మంచి ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తుందండి. ఇక్కడ ఏంటి అని అంటే మీరు చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారంటే మీరు మోస నేను మోసపోయాను అన్న బాధ మీ మనసులో మూల మూలల అణువణువులో ఉందండి. ఎందుకంటే మీరు మీరు ఎంత జెన్యున్గా ప్రేమించి ఎంత కావాలనుకున్నారు ఆ పర్సన్ని, చీ చీ అన్నా, పో అన్నా, అవసరం లేదన్నా, నాకు వద్దు అన్నా, ఇగ్నోర్ చేసినా, తిట్టినా, అరిచినా, కొందరి మీద చేయి చేసుకున్నా, ఎన్ని రకాల మిమ్మల్ని అవమానించినా ఆ పర్సన్ కావాలి కావాలి కావాలి, మీ అణువణువులో ఆ పర్సన్ మీదే ఉంది. అందుకు ఒకేసారి ఆ పర్సన్ మిమ్మల్ని వద్దనుకొని వెళ్ళిపోయిన తర్వాత మీరు చాలా మోసపోయినట్టు ఫీల్ అవుతున్నారు. ఇంకోటి జోక్ ఏంటంటే మీ పర్సన్ తనకు తానుగా బ్రేకప్ చెప్పి వెళ్ళిపోరండి, మీకు మీరుగా ఈ రిలేషన్ నుంచి బయటకు వచ్చేలా చేస్తారు. అంటే మాటలు, చేతలు, తన ప్రవర్తన, థర్డ్ పార్టీతో తనుంటూ మీకు టైం ఇవ్వకపోవడం, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, మిమ్మల్ని పక్కకు పెట్టడం, మిమ్మల్ని మానసికంగా చిదిమేశారండి. అంటే కొందరికి ఫోన్లో స్టేటస్లు పెడితే కొందరికి ఏంటి అని అంటే మీ పర్సన్ స్టేటస్లు పెట్టుకున్నా కూడా మీకు కొంచెం ఒక మనసుకు ఒక బాధలాగా అనిపిస్తుంది. అంటే ఏదో దేవుడు ఫోటోలు పెట్టుకున్నారు, ఏదైనా సంబంధించి ఏదో నార్మల్గా పెట్టుకున్నారు అంటే మీకేం అనిపించదు. వేరే వారు వేరే వేరే వాళ్ళతో ఫొటోస్ దిగి స్టేటస్లలో పెట్టుకోవడం, రెగ్యులర్గా స్టేటస్లు ఫాలో అవుతూ ఉండడం, రెగ్యులర్గా ఫేస్బుక్లో ఫాలో అవుతూ ఉండడం, ఇవన్నీ చూసిన తర్వాత ఏమనిపిస్తుంది మీకు అంటే, అరే నా మాట మీద చిన్న అంటే చిన్న కూడా విలువ లేదు. వేరే వాళ్ళతో స్టేటస్లలో చూసిన తర్వాత మీ మనసుకి ఎలా అనిపిస్తుంది? ఆ ఒక్క మాటను కూడా మీ పర్సన్ అర్థం చేసుకోలేకపోయారు. ఓ పెట్టేస్తుంటారు స్టేటస్లు, కొందరైతే ఇరవై ముప్పై స్టేటస్లు పెడతారు, ఎందుకు పెడతారో అర్థం కాదు. మరి అది ఎవరు చూడాలని పెడతారో అసలే అర్థం కాదు. మరి మీరు చూడాలని పెడతారా అని అంటే మేబీ కావచ్చు, చూసి మీరు బాధపడాలి కదా. అంటే చెప్తున్నాను ఏంటి అంటే మిమ్మల్ని ఒక రక ఒక పండుని ఒక బ్యాగులో పెట్టి పెడితే కుళ్ళిపోతుంది చూడండి, అలా కుళ్ళిపోయేలా చేశారు మిమ్మల్ని. మనసుని క్షోభకు గురి చేశారు, మాటలే లేవు, అంత క్షోభకు గురి చేశారు కనుక మీరు ఇంత బాధపడుతున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ మీ లైఫ్లో ఉన్నప్పుడు మీరు కొంచెం సెలబ్రేషన్ మూడ్లోనే ఉన్నారండి. అంటే మనకు నచ్చిన మనిషి మన జీవితంలో ఉంటే వాళ్ళు రావడం ఒక మంచి అనుభూతి, వాళ్ళతో మీరు మాట్లాడడం ఒక అనుభూతి, తెలియకుండానే వాళ్ళు మీరు హ్యాపీగా నవ్వుతూ మాట్లాడుకుంటునే ఆ మూమెంట్ ఒక అనుభూతి. ఒక వన్ వీక్ తర్వాత మీరు వాళ్ళకు కనిపించినా, వాళ్ళు మీకు కనిపించినా ఆ కళ్ళల్లో ఉన్న ఆప్యాయత, ఆ ప్రేమ, ఆ అభిమానం, అది ఒక చెప్పలేని అనుభూతి. అది చెప్పడానికి రాదు ఇంకా పదాలు. అలాంటి ఒక అనుభూతిని మీరు ఫీల్ అయ్యారు, అంత హ్యాపీగా ఉన్నారు. మీరు ఎక్కువ రోజులు ఉన్నారా, తక్కువ రోజులు ఉన్నారా రిలేషన్లో, ఎన్ని రోజులు ఉన్నారో తెలియదు, కానీ ఉన్నంత రోజులు మాత్రం మీ పర్సన్ మిమ్మల్ని ఎంత టార్చర్ పెట్టినా కూడా నా పర్సన్ నాకున్నారు అన్న ఒక హోప్తో మీరు ఎంజాయ్ చేశారండి. బాధపడుతూ ఎంజాయ్ చేశారు, బాధపడుతూనే ఎంజాయ్ చేశారు ఆ రిలేషన్. ఇప్పుడు ఏంటంటే స్ట్రక్ అయిపోయి ఉన్నారు. అంటే మీరు సొసైటీలో కానీ, ఫ్యామిలీ పరంగా కానీ, ఇప్పుడు ఈ ఫైనాన్స్ పరంగా కానీ అన్నిట్లో చిక్కుకుపోయారు. మీకేం చేయాలో అర్థం కావట్లేదు. చూడండి, ఒక మనిషి మన జీవితంలోకి వచ్చి ఒక ఛాన్స్ తీసుకొని ఎటూ కాకుండా చేసి వెళ్ళిపోవడానికి వాళ్ళు ఎంత ఈజీగా ఇలా వచ్చి అలా వెళ్ళిపోయారు చూడండి. మీరు చిటిక చిటిక వేసినంత ఈజీగా లైఫ్లోకి వచ్చారు, చిటిక వేసినంత ఈజీగా లైఫ్ నుంచి వెళ్ళిపోయారు. కానీ ఈ మధ్యకాలంలో మీరు అనుభవించిన పెయిన్, మీ బాధ, మీ ఆక్రోశం, మీ ఆక్రందన ఎవరు చూస్తారు?
హాయిగా వచ్చారు, థర్డ్ పార్టీ ఉందని వెళ్ళిపోయారు. మీరు థర్డ్ పార్టీని మెయింటైన్ చేయలేరు లేరని కాదు, మీరు చేయొచ్చు, కానీ మీ సంస్కారం అలాంటిది కాదు. థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళేంత కెపాసిటీ మీకు లేదు, మీరు వెళ్ళరు, మీకు నచ్చదు. అది మీ దగ్గర ఉన్న బలహీనత, వాళ్ళ దగ్గర ఉన్న బలం అండి, అంతే. ఇంకోటి ఏంటి అని అంటే, ఎవరైనా గురువుల దగ్గర, అంటే ఈ ఈ పెయిన్ని మర్చిపోవడానికి మీరు ఎవరైనా గురువుల దగ్గర సజెషన్స్ తీసుకుంటున్నారు. అంటే ఒక రకమైన మోటివేషన్ క్లాసెస్కి వెళ్ళడం కానీ, యోగా క్లాసెస్కి వెళ్ళడం కానీ, లేదు ఎవరైనా పెద్ద పెద్ద మహానుభావుల దగ్గర ఉపదేశాలు తీసుకోవడం కానీ అలా చేస్తున్నారనమాట. అంటే ఈ పెయిన్ నుంచి మీరు బయటపడాలి, ఏదో ఒకలాగా ఆ పర్సన్ని మర్చిపోవాలి, ఆ పెయిన్ నుంచి బయటపడాలి. ఎక్కడో ఒక దగ్గర ఒక ఉపదేశం తీసుకోవడం, దాన ధర్మాలకు వెళ్ళడము, ఆధ్యాత్మిక కార్యక్రమాలకు వెళ్ళడము, ఒక గురువుని సంప్రదించడము, ఒక ఉపదేశం తీసుకోవడము, ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళడానికి ట్రై చేయడము, సామూహిక సేవలలో పాల్గొనడము, ఇలాంటివి చేస్తూ ఉన్నారు. అంటే ఈ పెయిన్ నుంచి బయటపడాలి. అంటే ఎప్పుడు టీవీలు చూస్తూ ఉంటూ ఉంటూ ఆ ఫెయిల్యూర్ సాంగ్స్ వింటూ ఉంటూ, ఆ ఫెయిల్యూర్ మూవీ చూస్తూ ఉంటూ ఉంటే మీకు ఏమవుతుంది అంటే ఆ పర్సన్ మర్చిపోవడం అంత ఈజీ అవ్వదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఫోన్లలో ఉన్న ఆ మెమరీస్ ముందు పక్కకు పెట్టేసేయండి. ఫోటోలు ఉన్నాయా, ఫోటోలు మొత్తం డిలీట్ చేసేయండి. గ్యాలరీలలో ఫోటోలు ఉంటే ఊరికే కూర్చున్నప్పుడు ఒంటరిగా ఊరికే ఒత్తుతూనే ఉంటారు. అప్పుడు మీ పర్సన్ ఫొటోస్ ఎలాగో కనిపిస్తాయి. అప్పుడు మళ్ళీ లోపల నుంచి ఒక ఆవేదన. వద్దు, అలాంటివి పెట్టుకోకండి. ఫొటోస్ తీసేయండి. తను వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్స్ ఏమైనా ఉంటే రిటర్న్ పంపించేయండి, అవసరమే లేదు. ఎందుకంటే మనిషే లేకపోయినాక మనిషి ఇచ్చిన వస్తువులు మాత్రం మీకు అవసరమా? మీ పర్సన్ మీకు ఎలాంటి గిఫ్ట్స్ ఇచ్చినా రిటర్న్ పంపించేయండి. మా ఏమైనా మెమొరీస్ ఉంటే వాటిని తీసేయండి. టోటల్గా ఒక ఆ మనిషి మీ లైఫ్లోకి వచ్చారన్న విషయాన్ని మర్చిపోవడానికి మీరు క్షణ క్షణం శ్రమ పడుతూనే ఉండాలి. రిలేషన్ని నిలబెట్టుకోవడానికి మీరు ఎంత శ్రమ పడ్డారండి? మీ పర్సన్ ఎన్ని తిట్లు తిట్టినా, ఎంత అవమానం చేసినా మీరు గట్టిగా ఉండి రిలేషన్ని నిలబెట్టుకోవడానికి ఎంత ఎంత అహర్నిశలు ప్రయత్నం చేశారు. అయినా కూడా మీ పర్సన్ చీగొట్టి వెళ్ళిపోయారు కదా. ఇప్పుడు మీకోసం మీరు బతకండి, అహర్నిశలు ప్రయత్నించండి. మీ మైండ్లో ఉన్న మెమరీస్ని తీ తీయడం అంత సాధ్యం కాదు, కానీ బయట ఉన్నవి, ఫోన్లలో ఉన్నవి కానీ మీ ముందున్నవి కానీ అలాంటివి ఏవైనా ఉంటే చెరిపేయడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీరు మనుషులు అవుతారు. మీకోసం ఉన్న వాళ్లకు, మీరు మీ మీద ఆధారపడ్డ వాళ్ళకి మీరు ఒక మార్గం చూపించిన వాళ్ళు అవుతారు. ఇంకోటి ఏంటంటే ఈ ఈ రిలేషన్ డెత్ అయిపోయిందని మీరు అనుకుంటున్నారని, ఈ రిలేషన్ డెత్ అయిపోయింది, ఇంకా వద్దు అనుకున్న తర్వాత అది ఉంటే ఏంటి పోతే ఏంటి అన్నది మీ అభిప్రాయం. ఈ రిలేషన్ డెత్ అయిపోయిందండి. మీకు ఇంకేదైనా కొత్త ఆపర్చునిటీ, అంటే నేను ఇది రిలేషన్ పరంగా అనట్లేదండి, మీకు కెరియర్ పరంగానే కానీ రిలేషన్ పరంగానే కానీ, అంటే పెళ్లి కాని వాళ్ళు ఉంటే కొత్తగా చూసుకోవడం అనమాట. కెరియర్ పరంగా ఏదైనా కొత్త అవకాశం వస్తే బాగుండు అని అనుకుంటున్నారు, వెయిట్ చేస్తున్నారు మీరు కూడా. అంటే మీ జీవితం ఒక మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ఉండాలి అని అంటే ఒక ఎదురు చూపు.
ఇప్పుడు నా జీవితాన్ని నేను మెరుగుపరుచుకోవాలి, ఇప్పుడు నా జీవితాన్ని నేను ముందుకు తీసుకెళ్ళాలి, దానికోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఏదోలాగా మీ జీవితాన్ని మీరు బాగు చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అని అంటే నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి, మీరు హ్యాపీగా ఉండాలి. ఆ టాక్సిక్ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత మీకు శని పోయింది అనుకోండి, నిజం నేను అంటున్నానని కాదు, నిజంగా మీకు పట్టిన శనే పోయింది అనుకోండి. ఆ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చారు, మీకు ఒక గుణపాఠాన్ని చెప్పారు, వెళ్ళిపోయారు. ఇక మీరు చేయాల్సింది ఏంటి అంటే ఇలాంటి పర్సన్ని మళ్ళీ మీ లైఫ్లోకి రానివ్వకండి. ఇలాంటి పర్సన్నే కానీ ఈ పర్సన్నే కానీ ఇంకా జాగ్రత్తగా ఉండడానికి మీకు ఒక ఇది చెంపపెట్టు అనుకోండి, మీకు ఒక చెంపపెట్టే అనుకోండి ఇలాంటి వాళ్ళు ఉంటారని. ఇంకోటి, నాకు ఏది అవసరం లేదు, నేను ఏ బిందాస్గా ఉంటాను, నాకు ఈ రిలేషన్ వద్దు, తొక్క వద్దు, తోసు వద్దు, నేను నా ఫ్యామిలీ, నా కెరియరు, నా గ్రోత్ ఇంతే. ఇలాంటి వాటికి అలవాటు పడిపోతున్నారు చిన్నగా. మీరు అలవాటు పడాలి. నేను మెసేజ్ నాకు నాకు మెసేజ్ చేయాలి మీరు, నేను మీకన్నా ఎక్కువ హ్యాపీగా ఫీల్ అవ్వాలి. నేను నేను మీకు ఒక శ్రేయోభిలాషనే అనుకోండి. ఏం చెప్పినా మీరు బాగుండాలి, మీరు హ్యాపీగా ఉండాలి, మీరు మీ ఇంట్లో నవ్వుతూ హ్యాపీగా ఉంటే నా ఇంట్లో నేను హ్యాపీగా నవ్వుతూ ఉన్నట్టేనండి. నేను మీకు ఒక చెల్లెగా, అక్కగా, ఒక కూతురిగా చెప్తున్నాను. మీరు మీ ఇంట్లో హ్యాపీగా ఉంటే నా ఇంట్లో నేను హ్యాపీగా ఉన్నట్టే. నేను టారోలోకి వచ్చిందే నాకు తెలిసినంత వరకు నలుగురిని హీల్ చేయడానికి. నా వల్ల ఒక్కరు బాగుపడి ఒక్కరి జీవితం సంతోషంగా ఉన్నా ఆ సంతోషం నాకు వచ్చినట్టే. రేపు నా జీవితం కూడా ఎంతో హ్యాపీగా ఉంటుందని నేను ఫీల్ అవుతాను. మీరు హ్యాపీగా ఉంటే నేను హ్యాపీగా ఉంటాను. ఇంకొకటి ఏంటి అని అంటే మీ మధ్య జరిగిన ఈ గొడవలు ఇవన్నీ మీకు చాలా ఇబ్బందికరంగా అనిపిస్తున్నాయి. ఇంకా ఈ వద్దు నా జీవితంలో, ఈ గొడవలే వద్దు, ఇలాంటివి నాకు అవసరం లేదు, ఈ చెత్త చెదారం వద్దనుకుంటున్నారండి. ఫస్ట్ ఈ డస్ట్ని తీసి బయట పడేయాలనుకుంటున్నారు. ఆ పని చేయండి, ఇల్లు నీట్గా ఉంటుంది, అసలు స్మెల్ రాకుండా ఇంత పర్ఫ్యూమ్ కొట్టుకోండి, ప్రశాంతంగా హ్యాపీగా ఉంటుంది. ఈ డెవిల్ నేచర్ వద్దు, ఈ డెవిల్ నేచరు, ఈ గొడవలు, ఇదంతా, ఈ టాక్సిక్, ఈ మోసం చే మీ మీ పర్సన్ ఎంతో మోసం చేశారని అనుకుంటున్నారు. నిజానికి మీ పర్సన్ మోసమే చేశారు. అంటే ఈ ఈ రకమైన మనుషులు ఇంత మోసం చేసి బ్రేకప్ చెప్పి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రావడానికి కూడా ప్రయత్నిస్తారండి. ఆ ప్రయత్నాన్ని మాత్రం మీరు ఎంతవరకు సక్సెస్ చేస్తారన్నది మీ మీద ఆధారపడి ఉంటుంది. అంటే మీరు అనుభవించిన పెయిన్ని దృష్టిలో పెట్టుకొని ఆ మనిషిని ఆహ్వానించాలా, ఆహ్వానించద్దా, నాకు నేనుగా ఉండాలా, మళ్ళీ ఆ పర్సన్ని నా జీవితంలోకి రప్పించుకోవాలా, ఇది మీ మీద ఆధారపడి ఉంటుంది. ఆ డెసిషన్ మీరు తీసుకోవాల్సింది.
కానీ అనుకుంటున్నారు ఇదంతా ఈ చెత్త చెదారం అంతా ఇదంతా నాకేం వద్దు, ఇంకా నేను హ్యాపీగా ఉందాం, బిందాస్గా ఉందామని చెప్పి మీరు అనుకుంటున్నారు. అలాగే ఉండండి, మీరు అలా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు వరలక్ష్మి వ్రతం. అమ్మవారు ఏ వరాన్ని కోరుకున్నా ఖచ్చితంగా ఆ వరాన్ని ఇస్తుంది. మీ జీవితం హ్యాపీగా ఉండాలి, మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండాలని ఆ అమ్మవారిని నేను కోరుకుంటున్నాను, మీరు కోరుకోండి. మీరంతా హ్యాపీగా ఉండాలి, బాగుండాలి, నవ్వుతూ ఉండాలి. ఇదండి ఈరోజు reading. Thank you, thank you, thank you so much.